శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి 17వ తేదీ శుక్రవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీకైతే రేపటి రోజున అనుకూలమైనటువంటి పరిస్థితి అనేది కనిపిస్తుంది. ఇక ఎవరైతే జాయింట్ వ్యాపారం చేస్తూ ఉన్నారో మీకు మీ పార్ట్నర్కి మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మనస్పర్ధాలు అనేవి పెరుగుతాయి. మాట మాట అనేది పెరిగి గొడవలు జరిగే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీరు ఎవరైతే పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉన్నారో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు నా అనుకున్న వాళ్ళతోటే కొన్ని గొడవలు జరిగే అవకాశం కనిపిస్తోంది. మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఇక కుటుంబ సభ్యులతో ఏవైనా మనస్పర్ధాలు, గొడవలు ఉంటే గనుక అవి తొలగిపోతాయి. ఇక రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులు ప్రయాణాలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా రేపటి రోజున కొత్త వ్యక్తులు మీతో పరిచయం అవుతారు. వాళ్ళతో అధికంగా మాట్లాడే ప్రయత్నం అయితే చేయకూడదు. ఎక్కువగా మీరు సైలెంట్గా ఉండటమే చేయాలి. లేదంటే మీకు మాటల ద్వారా కొన్ని పరిస్థితులు అనేవి అనుకూలంగా మారవు. ఇబ్బందులు ఎదుర్కొనే సూచన కనిపిస్తోంది. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే గనుక మేషరాశి వాళ్లకు రేపటి రోజున అనుకూలత అనేది ఉండబోతూ ఉంది. ఆర్థిక పరంగా ఉండే చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీరు ఖర్చులను కూడా తగ్గించుకుంటారు. అయితే డబ్బులు మీ చేతికి అందడం కొంచెం లేట్ అయినా మీకు డబ్బులు మాత్రం అనుకున్న విధంగానే వస్తాయి. ఎటు చూసినా కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది, అననుకూలంగా ఉంటుంది. అవసరమైనటువంటి ప్రణాళికలు అనేవి మీరు రచించుకోవాలి. లేదంటే మీ పనులు అనేవి సరిగ్గా జరగకపోవచ్చు. ఇక మేషరాశి వాళ్లకు ఆధ్యాత్మికమైన సేవా కార్యక్రమాలలో మీరు పాల్గొనే అవకాశం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ముఖ్యమైన ఒప్పందాలు చేసుకునే వాళ్లకు మీ పనులు వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యల నుంచి అయితే బయటపడతారు. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాలలో మీరు కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి.
ఇక నిరుద్యోగులకు రేపటి రోజున ఉద్యోగ ప్రయత్నాలు అనేవి అధికంగా చేయాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. మీరు ఎంత ఎక్కువ ప్రయత్నం చేస్తారో అంతే మంచి ఉద్యోగం అనేది లభిస్తుంది. మీ ప్రయత్నం ఎక్కడా కూడా ఫెయిల్ అవ్వదు. కాకపోతే మీరు కొంత సమయం అనేది వేచి ఉండాల్సి ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. ఇక ముఖ్యంగా రేపటి రోజున మీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా చేయగలుగుతారు. ఆలస్యం అయినా సరే వాటిని మీరు పూర్తి చేస్తారు. ఇక మీరు ఏ పనులు చేయాలి అనుకున్నా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు అనుకోని విధంగా డబ్బులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఖర్చులను అయితే మీరు నియంత్రించుకోవాలి, లేదంటే ఆర్థిక పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు నచ్చిన పనులనే చేయడానికి ప్రయత్నిస్తారు. మేషరాశి వాళ్లకు ఇంతకాలం మిమ్మల్ని వేధించిన సమస్యలు అన్నీ కూడా ఒక పరిష్కార మార్గం దొరుకుతుంది. భూ వివాదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాటి నుండి మీరు బయటపడతారు. ఆదాయం అనేది సంతృప్తికరంగా మారుతుంది. ఇంట బయట కూడా మీరు ఎదురైన ఒత్తిడి అనేది ఇప్పుడు తొలగింప చేసుకుంటారు. ఉద్యోగస్తులకు ఆశించిన విధంగా ఫలితాలు ఉంటాయి. పారిశ్రామిక వర్గాలకు ఉత్సాహంగా మీ పనులను చేస్తారు. కొన్ని లక్ష్యాలను సాధించేందుకు కొంత శ్రమ పడాల్సిన సమయం ఇది. ఆర్థిక పరిస్థితి అనేది క్రమేపీ మెరుగుపడుతుంది. చూసారు కదా, మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.